గ్రాడ్యుయేట్ అయినారు మా మమ్మీ కిచెన్లోంచి. అంటే వంటలు పెద్దగా ఎట్లా ఉండాలా, సేవలు అందరికీ భోజనాలు ఎట్లా చేయాలా అనేది. మా పెద్దక్క ఉంది అక్కడ, చూస్తున్నది అనుకుంటా వీడియో స్ట్రీమింగ్లో. I don't think ఆమె కూడా అంత క్విక్గా వంటలు చేయగలలేదు, చెప్పగలుగుతుంది అంతేగాని. అంటే అందరికి దేవుడు ఒక్కొక్కలాంటి తలాంతు ఇచ్చినాడు, అందరు బోధలు చేయని అవసరం లేదు కదా. మా మమ్మీ ఈ రౌండ్ టెంట్కి ఎట్లయితే సెంటర్ ఉంది చూడండి, అది పీకేస్తే ఏమవుతుంది? అంత కూలిపోతుంది. మరి దేవుడు మా మమ్మీని ముందు తీసుకున్నాడు మా నాన్నకన్నా. మాకు అట్నే అనిపించింది, అయ్యో అంతా కూలిపోయిందని. కానీ దేవుడు ఇట్లాంటి వారిని లేపినాడు. మా మమ్మీ ట్రైన్డ్ అనమాట ఈమె. ఇప్పుడు కూడా నేను ఫోన్ చేసి, ఎల్సీ, ఒక 50 మందికి వండేస్తావంటే ఎంత ఒక సెకండ్ కూడా మళ్ళీ అయ్యో అనే మాట ఎప్పుడు వినలేను నేను. సో మా తల్లి స్థలం తీసుకుందామని నేను ధైర్యంగా చెప్పగలుగుతాను. మరి సేవ ఇంకా ముందుకు ఎంతో ఉంది. అంతేకాకుండా అందరిలో వెల్ డ్రెస్డ్ అంటే ఇప్పుడు రాబర్ట్ కదా. ఈ సందర్భంలో కూడా నేను ధైర్యంతో నేను చెప్పినాను, నువ్వు సండే ఇక్కడ ఉంటున్నావు కదా, సండే చూసుకో అని చెప్పినాను కదా. ఎందుకు అట్లాంటి ధైర్యం వస్తుంది ఉంది నాకంటే, యవనస్తుడు, నేను ఆ వయసులో ఇట్లా లేకుంటే, నేను టై వేసుకోవాలంటే నేను అసలు నాకు చిరాకు ఆ దినాలలో. నా కోట్ ఒకటి వీళ్ళ నాయన దగ్గర ఉంది. అయ్యా నీ కోట్, నా కోట్ నీ దగ్గర ఎట్లా వచ్చింది అన్న. నేనేం వేసుకోను కానీ నువ్వు వేసుకుంటే చాలు, మీరు వేసుకుంటే కోట్లు నాకు సంతోషం, ఎందుకంటే నాకు చాలా వేడి ఉడకపోస్తుంది బాగా నేను. అయితే మరి రాబర్ట్ వాళ్ళ నాన్నకి ఎంతో సేవ చేసినాడు, నేను చూసినాను. మరి ఎల్సీ ఇటువైపు కిచెన్లో గంట కలుపుకుంటూ పరిగెత్తుకుంటూ ఆపోజిట్లో ఆయనకు ఎటువైపు కూడా తక్కువ చేయలేదు ఆమె. ఏ దినం కూడా ఆమె ఏమంటారు, అయ్యో నాతో కాదు, లేకుంటే గులగడం సనగడం అయితే అవుట్ ఆఫ్ క్వశ్చన్ అది. But faithful wife, faithful servant and helpful to all the church members. వాళ్ళ చర్చ్లో నాగరికత కూడా నేర్పియడంలో ఎల్సీ చాలా వాడబడిందని నేను విన్నాను. మా అక్క చెప్పింది నాకు. Culture, educated, you know, etiquette. So నేను చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి అనుకోండి. ప్రభాకర్ మా ఆఫీస్లో కూర్చోవడము, ఈ బైబిల్ తర్జుమా చేస్తా ఉన్నాం ఎన్ని 30 ఇయర్స్ నుంచి, 30 సంవత్సరాల నుంచి. పాతగా అయిపోయింది, బ్రదర్ వాడేస్తున్నాడు బాగా. ఇదిగోండి, ఈ బైబిల్లో ఇంకా ఫైనల్ కాలేదు, ఇంకా ఈ ఫామ్లో ఉంది చూడండి, ఇంత దొడ్డుగుంది. 30 సంవత్సరాలు చేస్తున్నాం. వీళ్ళు ఊకే చెప్తున్నారు సరైన రక్షణ, సరైన వాక్యము, సరైన సంఘము అంటే చాలా మందికి అనుకోవచ్చు, ఇవన్నీ ఉన్నాయి కదా, ఏంది వీళ్ళు కొత్త చెప్పేది అనుకోవచ్చు. కానీ కూర్చొని వింటే ఖచ్చితంగా ఆ వాక్యము యొక్క జ్ఞానమును ఆశ పడి వచ్చిన వారికి ఖచ్చితంగా దేవుడు ఆ తెలివిని ప్రసాదిస్తాడు. నా బైబిల్ చూస్తున్నా నేను, ఈ బైబిల్ కవర్ ప్రభాకర్ తీసుకొచ్చేసినాడు నాకు. సో ఎప్పటికీ నేను ఉంచుకుంటాను ఇది. దీని ముందు బ్లూ కలర్ ఉంటుండే, సేమ్ కవర్. సో ఆయన ఎన్నో విధాలుగా మొదటి కొరింథీ 12వ అధ్యాయంలో సహాయకరంగా అనే మాట ఉంది. సహాయకరంగా ఉండడం కూడా దేవుని సేవలో పరిచర్యలు చాలా అవసరం. ఈ యవనస్తులందరూ కూడా, నేను కూడా ఇప్పుడు 60 దాటినాను కాబట్టి నాకు కూడా సహాయకులు అవసరం. మేము ఒకప్పుడు మా నాయనకు సహాయకులుగా ఉంటిమి, వీరందరూ కూడా సహాయకులుగా ఉండే, అందరూ కూడా సహాయకరంతో ప్రారంభిస్తాం మన పరిచర్యను. ఒకటేసారి పైనుంచి కాదు. చాలా మంది అనుకుంటారు, మీ పరిచర్య ఏందిలే, ఊర్లలో ఉంది కదా, అంత ఊర్ల మధ్యలో సేవ చేస్తారు. మా నాయన ఎప్పుడు కూడా పై రూపం చూడలేదు కదా, మీ ఆత్మను చూసినాడు. అక్కడ మూడుచింతలపల్లిలో వీరారెడ్డి స్టాచ్యూ ఉంటుంది కదా, ఆయన ఒకసారి అన్నాడు, "సూర్యారావు సార్, మీకు ఎవరు దొరకలేదా, వీళ్ళ మధ్యలోనేనా మీరు చేసేది?" వీరారెడ్డికి అర్థం కాదు కదా, ఎందుకు వాళ్ళు పై రూపం చూస్తారు, హోదాలు చూస్తారు. ఇలా మంచి మనిషే, మేము మాట్లాడినాం ఆయనతోని. సో ఇదే పుస్తకంలోంచి, ఇది దేవుని వాక్యం అంటారు బైబిల్ అని, దీనిలోంచి ఒక నాలుగు మూడు వచనాలు అనుకున్నాను. కానీ వాళ్ళ అన్నయ్య గారు ఆయన ఏప్రిల్ 1 నాడు పుట్టినాడని చెప్పినందుకు నాకు ఇంకో వచనం తీసిన ఇందులోంచి. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టండి. ఇంతసేపు ఓపిక పట్టినారు, చాలా సంతోషం, అందరికి వందనాలు. మరి ఇందాక అందరు ప్రతి ఒక్కరు చెప్పినారు, ఒక 2 నిమిషాలు అంటే ఎవరికి అర్థం కాలేదు కదా. సో మన ఇండియన్స్కి అయితే అసలే అర్థం కాదు. Indian standard time కాదు, Indian stretchable time అంటది కానీ IST. So మనము ఇక్కడ దుఃఖిస్తున్నాము, బాధపడుతున్నాము. గమనించండి ప్రియులారా, సోదరుడు ప్రభాకర్ ప్రభు సన్నిధిలో ఉన్నాడు. మొదటి రెండో కొరింథీ 5వ అధ్యాయంలో ఉంది, "To be absent in the body is to be present with the Lord." ఎంతమందికి ఉంది అట్లా నిరీక్షణ ఇక్కడ ఉన్న వారికి? ఇక్కడ గైర్హాజరు అవుతే అక్కడ హాజరవుతారంట. కాబట్టి ఆత్మకు శాంతి కొరకు ప్రార్థన చేసే అవసరం లే. ఆ ఆత్మకు శాంతికరమైన రక్షణను ఏర్పాటు చేసినాడు. కాబట్టి ఎవరైతే ఆయనను ఆ రక్షణ కొరకని నమ్ముకుంటారో వారు అక్కడ ఉన్నారు. సో ఎప్పటికీ సమాధానము, సంతోషము, ఇవన్నీ కూడా ఆనందము అనేది అక్కడ ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. కదా, దేవుని సన్నిధి కదా, కోట్ల కొలది దూతలు, ఆయన సన్నిధి, ఆయన వెలుగు, ఆయన సత్యము, ఇవన్నీ ఆ యొక్క సమక్షంలో ఆయన ఉన్నాడు ఆల్రెడీ కదా. మనం వెనుకున్నాం అంతే, చేరుకోవాలి మనం కూడా అక్కడికి. ఎవరు చేరుకుంటారంటే మొదటి కొరింథీ 1వ అధ్యాయము 18 వచనము ఎవరన్నా నాకు త్వర త్వరగా చదవాలా? ఇక్కడ ఉన్న బ్రదర్ చదివినా చాలు, లేకుంటే అక్కడ నుంచి ఎవరు అందుకున్నా పర్వాలేదు, గట్టి చదవచ్చు. ఓకే, బ్రదర్ చెప్పినాడు ఆయన ఏప్రిల్ ఫూల్స్ దినము పుట్టినాడని. లోకం అంటది కదా ఫూల్ అని కదా, ఏప్రిల్ ఫూల్ అని. చాలా మంది ఇప్పుడు కూడా they, you know, make pranks, pranks అంటారు వాటిని కదా. ఒక ప్రాంక్ చెప్తాను, అందరం విచారంగా ఉన్నాం కదా. దేవుని బిడ్డలము, బైబిల్లో రాసింది, ప్రభునందు ఆనందించుడి. ఎప్పుడెప్పుడు ఆనందించాలా? ఎల్లప్పుడూ ఆనందించాలంటే ఈ సమయంలో కూడా ఆనందించాలా? అయితే ఒకసారి కొన్ని సంవత్సరాల క్రితము, ఒక 20 సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు హైదరాబాద్ ఇక్కడ మన దగ్గర వెళ్ళినప్పుడు, డెక్కన్ క్రానికల్ మార్నింగ్ దాంట్లో మరి లక్ష్మీ పార్వతి సకల ముక్కలం పెట్టుకొని కూర్చుంది. ఆమె ఒడిలో ఒక బేబీ ఉంది. ఎన్టీ రామారావుకు లక్ష్మీ పార్వతి ద్వారా ఒక పుత్రుడు పుట్టినాడు, వాని పేరు భరతుడు. నేను నిజంగానే అనుకున్నాను, చూడలే పైన ఏప్రిల్ 1 అని. అయితే నా ఫ్రెండ్కి ఫోన్ చేసిన, అరే పిచ్చోడా పైన చదువురా అన్నాడు. పైన ఏప్రిల్, నెక్స్ట్ డే వచ్చింది ఏప్రిల్ ఫూల్ అని. నేను ఫూల్ అయినా, కానీ ఈ లోక సంబంధమైన వాటిలలో ఫూల్ కావచ్చు నేను. లోకంలో ఏమనుకుంటారు తెలుసా? చదువుతాడు బ్రదర్.
ఎలయనగా సిలువను గూర్చిన వాక్యము
సిలువను గూర్చిన వాక్యము ఎవరికంట?
నశించు వారికి
నశించే వారికి బుద్ధిహీనమైన.
బుద్ధిహీనమైనదిగా ఉండును.
ఇంగ్లీష్ లో బాగుంది కదా, రాబర్ట్ చదువుతాడు, future pastor. That's my prayer, okay? నా ప్రార్థన రేపటి దినము వాళ్ళ నాన్న ఎట్లయితే దేవుని సేవించినాడో, వాళ్ళ నాన్న సేవించినందుకు కాదు, ఆయన రక్షకుడు, ఈయన కూడా రక్షకుడు కాబట్టి ఆయనను సేవించాడు. ఇందాక పాట పాడినారు బ్రదర్ కదా, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము. కాబట్టి గట్టిగా చదువుతారని కోరుతున్నాను. The preaching of the cross is to them that perish foolishness. అరే అరే, గాలిలో దీపం పెట్టి దేవుడు దేవుడు అంటుంటుందా సార్? నమ్ముకున్న అంటోళ్ళు కూడా అట్లే మాడతారు. నమ్మలే వాళ్ళు నిజంగా, ఉట్టిగా వేషం వేసుకొని తిరుగుతారు, మేము కూడా క్రిస్టియన్స్ అని, మేము పుట్టుకతో అందులోనే పుట్టినామని. నిజమైన మార్పు లేదు వాళ్ళకు. దేవుడు అంటే కూడా ఒకలాంటి ఏమంటారు ఎగతాలే. సిలువను గురించిన వాక్యము వర్తమానము నశించే వారికి అది వెర్రితనంగా ఉంటుంది. అంటే ఊరికే దేవుడు దేవుడు అంటారు మీరు. ఇక్కడ అన్ని మాటలు కూడా నేను చెప్పినాను వీళ్ళకు, దేవునికి తగిన సంబంధించిన మాటలు చెప్పండి ప్రభాకర్ని గురించి. ఆయన దేవుని విషయంలో ఏ విధంగా మీకు సంబంధం కుదిరించినాడో కదా, దేవుని మాటలు చెప్పినాడు కదా. ఎప్పుడు కూడా దైవికంగా ఉండండి, దేవుని నమ్ముకోండి. మరి మతం ఉంది, సత్యం ఉంది కదా. నేను మొన్న భూస్థాపన రోజు కూడా చెప్పినాను నేను. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ప్రియులారా, మీకు ఏదైనా ప్రశ్న ఉంటే ఇక్కడ దైవజనులు ఉన్నారు ఎంతోమంది, మీరు అడగొచ్చు వచ్చి, ఏంటి సార్ మీరు చెప్పేది, ఊకే మేము కూడా అందులోనే ఉన్నాం కదా, మీరు ఊకే ఏంటి చెప్పేది అంటే రండి దయచేసి, నిజంగా ఆసక్తి ఉంటే, మీ కోపంతో కాదు కదా, భారంతో రండి. ఖచ్చితంగా ఈ జీవ గ్రంథం అంటారు దీన్ని, పరిశుద్ధ గ్రంథం అంటారు దీన్ని, దేవుని వాక్యం అంటారు దీన్ని. దీనిలో రాయబడిన మాటలు ఏమనింది? The preaching of the cross is to them that perish foolishness. సిలువను గురించిన వాక్యము నశించే వారికి వెర్రితనం. ఊకే దేవుడు దేవుడు ఏమంటారా అని అంటాడు అయితేలే నువ్వు నశించే మార్గంలో ఉన్నావు. దేవుడు లోకమును ఎట్లా ప్రేమించినాడంటే ఆయన తన జనతైక కుమారుని ఈ లోకానికి పంపించినాడు. ఆ కుమారుని ఎందుకు పంపించినాడంటే దేవుడు శరీరధారిగా అయినాడు. శరీరధారిగా అట్లెట్లయితారని మహమ్మదీలు అర్థం చేసుకోరు. ఐసా కైసా బంతా బాయ్ అల్లా ఖుదా జిసం కైసా బంతా అంటాడు, వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి కన్యకైన మరియకు ఆ పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఆమె గర్భవతి అయి కుమారుని కంటే ఆయన పేరు యేసు, అంటే రక్షకుడు, లోకానికి రక్షణ ఏర్పాటు చేయనికి వచ్చినాడు. అంతేకాదు, ఆయన పేరు 23వ వచనంలో మత్తయి సువార్త ఏమంటే ఆయన పేరు ఇమ్మానుయేలు. ఇమ్ అను ఎల్, ఎల్ అంటే దేవుడు హెబ్రీ భాషలో కదా. ఇమ్ అంటే విత్ అన్నమాట, అను అంటే మనతో. ఇమ్ అను ఎల్ అంటే దేవుడు ఈ లోకానికి వచ్చినాడు. ఆ వార్త చెప్పనికే ప్రభాకర్ బ్రదర్ ఆయన జీవితాన్ని సమర్పించుకున్నాడు, ఆయన జీవితాన్ని త్యాగం చేసినాడు. అరే ఈయన ఎట్లా పోతున్నాడు మోటార్ సైకిల్ మీద ముగ్గురు ముగ్గురిని చెప్తుంటే వీళ్ళకు, ఇదిగో నేను చూస్తాను కదా కొంతమంది ఇక్కడ బ్యాగ్ వేసుకొని పోతా ఉంటారు. నేను చెప్తాను, ఎందుకంటే నేను మోటార్ సైకిల్ చాలా స్పీడ్లో నడిపించేవాడిని యవనస్తు కాలంలో, 170 స్పీడ్లో వెళ్తుంటే మోటార్ సైకిల్ మీద. ఇప్పుడు ఎట్లా బ్రతుకున్నానో దేవుని కృప, అప్పుడు ఇక్కడ నిలబడున్నాను నేను. నా ఫ్రెండ్స్ ఎంతోమంది చనిపోయినారు. అయితే చెప్తుంటే వాళ్ళకి జాగ్రత్తలు చెప్తుంటే, అయ్యో నువ్వు బండి ఇట్లా బండి చేసినప్పుడు బ్యాగ్ తగిలితే పయ్యో లేస్తుంది, వెనకది ఆమె కింద పడుతుంది, జాగ్రత్త, అంతంత దూరాలు పోతుండ్రు మోటార్ సైకిల్ మీద, బస్సులో పోండి అయ్యా అని ఇటువంటి జాగ్రత్తలు చెప్తుండే. దేవుడు లోకంను ప్రేమించి ఆయన జనితైక కుమారుని మన కొరకు ఎందుకు ఇచ్చినాడంటే, మన కొరకు ఆయనను శిలువ మీద ఎక్కించినాడు. ఎందుకు? తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను తొలగించమన్నాడు. తండ్రి వినలేదా? విన్నాడు. సైలెన్స్. ఎందుకు? ఇది జరగవలసినదే. ఇదిగో లోక పాపమును తీసివేసే దేవుని గొర్రె పిల్లగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. మతము కాదు ఇది. మతాలు ఎన్నో ఉన్నాయి, క్రైస్తవ మతం కూడా ఉంది. అందులో మతంలో ఉన్న వారికి ఈ వాక్యం అర్థం కాదు, వాళ్ళు కూడా నాశన మార్గంలోనే ఉన్నారు. కాబట్టి అన్నింటిలో డేంజర్ క్రైస్తవ మతం అని చెప్తా. నేను చెప్పేది మతం కాదు, ఈ పుస్తకంలో ఉన్న వాస్తవమైన సత్యము. ఈరోజు డేట్ ఎంత? 16 డిసెంబర్ 2024 సంవత్సరాల క్రితము దేవుడు ఈ లోకానికి మానవుడుగా వచ్చినాడు. ఎందుకొరకు వచ్చినాడంటే నిన్ను నన్ను వెదకి రక్షించడానికి వచ్చినాడు. ఈ దేవుడు అనేవాడు శక్తి కాదు, ఈయన ఒక వ్యక్తి. ఈ వ్యక్తి దగ్గర శక్తి ఉంది. ఎంత శక్తి ఉందంటే నీకు నాకు ప్రాణం ఇచ్చే అంత శక్తి ఉంది. ఆఖరి ప్రాణం విడిచే సమయంలో వీళ్ళు అప్పుడే వెళ్ళినారు, ఇంకా వాళ్ళు వెళ్ళేలోగా అయిపోయింది కదా. మీరు హాస్పిటల్కి వెళ్తున్నారు, నేను వెనక నుంచి వెళ్దాం అనుకుంటుంటేనే ఫోన్ వచ్చింది అప్పుడే. ఆఖరి బ్రెత్. బైబిల్లో రాసింది 2వ అధ్యాయం ఆదికాండంలో 7వ వచనంలో, దేవుడైన ప్రభు నరుని మట్టిలో నుంచి రూపించి వాని నాసికా రంధ్రములలో జీవమునిచ్చు ఊపిరిని ఊదగా నరుడు జీవించు ప్రాణి ఆయను. ప్రాణం ఉంది కదా, ఈ ప్రాణం ఆగిపోతే తీసుకుపోయి మనల్ని కూడా పెట్టేస్తారు ప్రక్కకే. వీళ్ళంతా రెడీమేడ్ చేసుకున్నారు అక్కడ ఒక గుంట కదా, రిజర్వేషన్.
మనకి ఇక్కడ లోకంలో ప్లాట్ లేకపోవచ్చు, 6 అడుగులుంటే చాలు, అది వాస్తవం. కాబట్టి నశించే వారికి అది బుద్ధిహీనంగా అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికైనా ఈ మాటలు నేను చెప్పేటి ఏదో వాళ్ళు చెప్పుకుంటున్నారులే వాళ్ళది అని, వాళ్ళది మాది కాదు. దేవుడు ఒక్కడే, మనందరిని ఆయన స్వరూపంలో చేసినాడని రాసింది బైబిల్లో. ఆ దేవుడు మానవుణ్ణి తండ్రి కుమారుని యొక్క పిల్లల యొక్క సంబంధంలో సృష్టించినాడని బైబిల్ ఉంది. కాబట్టి ఆ దేవుడు ఈ లోకానికి వచ్చి మన కొరకని యేసు ప్రభువును బలి అర్పించి ఆయన చనిపోయినాడు. ఎందుకంటే మనం చనిపోతున్నాం. బ్రదర్ శరీరంలో చనిపోయినాడు, కానీ ఎక్కడున్నాడు ఆయన? ఆత్మతో పరలోకంలో ఉన్నాడు. కాబట్టి ఆ నిరీక్షణ మానవులకు లేదు. బైబిల్లో ఉన్న వచనాలను నేను చదువుకుంటూ వెళ్ళాలంటే చాలా కష్టము, లేట్ అవుతుంది. మొదటి తెస్సలోనికలు 4వ అధ్యాయము 13వ వచనం నుంచి 18 వరకు ఎప్పుడు చదువుకుంటాం. అక్కడ ఏముందంటే నేను సారాంశంతో చెప్తాను. నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు ఉండడము నాకు ఇష్టం లేదంటాడు పౌలు. అంటే నిరీక్షణ లేని వాళ్ళు ఉన్నారు, నిరీక్షణ గలవారు ఉన్నాం. ఇక్కడ ఉన్న వారందరూ ఎవరైతే బ్రదర్ గురించి సాక్ష్యం ఇచ్చినారో మేము మళ్ళీ ఆయన చూస్తామని చెప్తున్నారు చూడండి, వాళ్ళకి నిరీక్షణ ఉన్నవారు. ఎవరైతే ఏమో మేము మళ్ళీ చూస్తామో లేదో నాకు తెలియదు అంటే ప్రియులారా, ఈ కూడిక మీ కొరకు ఏర్పాటు చేయబడింది. ఈ దినమే రక్షణ దినం అని రాసింది బైబిల్లో. 2 కొరింథీ 6:2 వచనంలో ఇప్పుడే రక్షణ సమయం, రేపు కాదు, రాత్రికి కాదు, ఇప్పుడే. కాబట్టి ఈ మాటలు నేను క్లుప్తంగా చెప్పనీకి ప్రయత్నం చేస్తున్నాను. 2 కొరింథీ 4వ అధ్యాయం 4వ వచనంలో ఏముందంటే, వారిలో అంటే ఎవరు? ఎవరైతే యేసు ప్రభువును ఎరగకుండా వారి జీవితంలో మార్పు లేకుండా బ్రతుకుతున్నారో, మార్పు లేకుండా అంటే యేసు ప్రభు పేరు చెప్తారు, మళ్ళీ జీవితంలో ఏ మార్పు లేదు, తాగుడు తందానాలు ఇంకా వేరే అన్ని యథావిధిగా బ్రతుకుతున్నారు, మళ్ళీ యేసు ప్రభు అని చెప్తారు. మరి యేసు ప్రభు చెప్పిన మాట వర్తమానము, ఆ యొక్క సువార్త ఎందుకు లోకము నమ్మలేకపోతుందంటే, అరే మీరు యేసు ప్రభు అని చెప్తారు, మీకు మాకేం భేదం లేదు. అట్లాంటి బ్రతుకులుంటేలే లోకాన్ని మార్చలేరు. ముందు మనం మారాల, నేను మారాలి మనగా, అది బైబిల్ చెప్తుంది. కాబట్టి క్రీస్తు యొక్క శిలువ యొక్క ఆ యొక్క ప్రకాశమైన సువార్త వారికి ప్రకాశింపకుండా ఉన్నట్లు ఇహలోకపు దేవుడు అంట. రెండు దేవుళ్ళు ఉన్నారు. ఒక దేవుడు పరలోకమందున్న దేవుడు, ఒక దేవుడు ఈ లోకంలో. వాడు ఏమంటాడు తెలుసా? చంద్రుని బొమ్మను పెడతాడు, ఆడ సిలువ పెడతారు, తర్వాత ఓం అని పెడతారు. మూడు బండ్ల మీద పోతా ఉంటాయి చూసి ఆటోల మీద గిన. అంతా ముగ్గురు ఒక మూడు ఒక్కటే సార్, అన్ని మతాలు ఒక్కటే. ఏ దేవుడైతే ఏంది, మీరు ఇట్లా అంటారు, వాళ్ళు అలా అంటారు, వీళ్ళు ఇట్లా అంటున్నారు అని లోకంలో మనుషులు చెప్పుకుంటున్నారు. కానీ ఎప్పుడు అది అబద్ధం. అది బైబిల్లో రాసింది. వాడు లోకము ఇహలోకపు దేవుడు, వాడు అబద్ధికుడు, వాడు మోసగాడు, సైతాన్ అంటారు వాడిని. బైబిల్లో వాని పేరు సైతాన్ అని రాసింది, వాని పేరు లూసిఫర్ అని రాసింది కదా, వాని పేరు అపవాది అని రాసింది, వాని పేరు మోసగాడు అని రాసింది. వాడు ఏం చేస్తాడంటే మనల్ని, అబ్బా ఇవన్నీ నువ్వు నమ్ముతలే, నీకు వచ్చే రాబడులు రావు, జ్ఞాపకం పెట్టుకుంటాడు. వాడు ఏం చేస్తాడు, నేను అటు ఇటు చేసి ఆ యొక్క గంభీరమైన రక్షణ మాటలు నువ్వు జీవితంలో స్వీకరించకుండా చేస్తాడు నిన్ను వాడు. కాబట్టి పిల్లారా, ఈ మధ్యాహ్న కాలము చాలాసేపు అయింది, మనం వాక్యం తీసుకుంటున్నాము. ఈ వాక్యంలో మనము, నేను అన్ని బుక్ మార్కింగ్ చేసి పెట్టినాను, కానీ మత్తయి సువార్తలోంచి ఒక వాక్య భాగం చదవాలని కోరుతున్నాను నేను. ఓకే, మత్తయి సువార్తలో ఒక పరిస్థితి ఉంది అక్కడ, 22వ అధ్యాయము, Matthew 22. I want to read that and or Robert can read it. I'm trying to conclude quickly, okay? జల్దీ ముగించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒక సందర్భంలో పరిసయ్యులు అంటే మతాధికారులు అనమాట. మతాధికారులు యేసు ప్రభువును ఎదిరించినారు. మతాధికారుల, యూదుల మతాధికారులు ఆయన సిలువకేయించినారు. తెలుసు కదా మనకి అది? ఎవరు? యూదుల మతాధికారులే. కాబట్టి మతాధికారులు, నేను మతాధికారిని కాదు, నేను దేవుని వాక్యాన్ని చెప్పేవాడిని అంతే. ఒక పాత్రను బైబిల్లో రాసింది, మంటి ఘటములలో ఈ ఐశ్వర్యం అంటే సువార్త అనే ఆ నిత్య జీవం కలిగిన వాడిని నేను వాక్యం పరిచర్య ఏమంటారు, ప్రకటిస్తున్నా అంతే నేను. అయితే 22వ అధ్యాయంలో 31, 32 చదువు, 33 వరకు బ్రదర్ చదువుతాడు తెలుగులో.
మృతుల పునరుత్థానం గూర్చి అయితే,
మృతుల పునరుత్థానం గురించి కదా, అదే కదా మన సందేహం. ఎంతమంది మళ్ళీ తిరిగి సహోదరు ప్రభాకర్ని చూస్తా అని ఇక్కడ ఉన్నారు, కూర్చున్నారు? ఎంతమంది? కొంతమంది సగం చేయెత్తుతున్నారు. ఎంతమంది నిజంగా పైదా కావాలి నాకు? ఓకే, వెరీ గుడ్, వండర్ఫుల్ కదా. ఎప్పుడు చూస్తామంటే యేసును మొదటి కొరింథీ 15వ అధ్యాయంలో, తీయనవసరం లేదు, టైం అవుతుంది. అక్కడ పౌలనే దైవజనుడు సువార్తను క్లుప్తంగా చెప్తాడు అనమాట. మూడే వచనాలలో, ఒక వచనంలో మూడే మాటలు చెప్తాడు. క్రీస్తు మన పాపముల నిమిత్తము. ఎవరి పాపంలో? మనమంటే గుంపులో అంటారు చూడు, అట్లా కాదు. నా పాపము నిమిత్తము మృతి పొంది పాతి పెట్టబడి మూడో దినము తిరిగి లేచినాడు, లేఖనముల ప్రకారం అనే మాటలు ఉన్నాయి. కాబట్టి ఆ పాపం గురించి నువ్వేం చేసినావు? నువ్వేం చేయలేవు నువ్వు. సో యేసు ప్రభువే, దేవుడే మన కొరకు ఆ యొక్క ఏర్పాటు చేసినాడు అనేది సువార్త. కాబట్టి కొంతమంది నేను యేసు ప్రభు నమ్ముకున్నా అంటారు, కానీ జీవితంలో మార్పు లేదు. కాబట్టి నీ జీవితంలో ఎప్పుడు జరిగింది అది? నువ్వు సువార్త వినాలా, విని నీ హృదయంలో నేను పాపిని దేవా అని ఒప్పుకోవాలా? ఒప్పుకున్నావు కాబట్టి నేను పాపినని, మరి ఏం చేయాలయ్యా అంటే యేసు ప్రభు నీ కొరకు రక్షణ కార్యం చేసేసినాడు. శిలువ మీద నీ పాపం కొరకు రక్తం కార్చినాడు, చనిపోయినాడు. నువ్వు నేను చచ్చిపోతున్నాం కాబట్టి పాతి పెట్టబడ్డాడు, నువ్వు కూడా నేను పాతి పెట్టమా. అయితే అక్కడ ఆగిపోలేదు, తిరిగి లేచినాడు. కాబట్టి ఆ మృతుల పునరుత్థానం గురించి ఈ మతాధికారులే యేసు ప్రభువును ఊకే ఏమంటారు, కొంటె ప్రశ్నలు వేస్తుండే. ఆ సందర్భం మీరు ఇంటికి పోయి చదువుకోండి కావాలంటే. ఆ పై భాగము 31, 32, 33 చదువుకుందాం. దయచేసి అందరు వినండి.
నేను అబ్రాహాము దేవుడను మరియు ఇస్సాకు దేవుడను.
31 మళ్ళీ ఒకసారి చదువు బ్రదర్.
మృతుల పునరుత్థానమును గూర్చి
మృతుల పునరుత్థానం, గమనించండి ఆ మాటలు.
మృతుల పునరుత్థానం గురించి అయితే నేను అబ్రహాము దేవుడను మరియు ఇస్సాకు దేవుడను మరియు యాకోబు దేవుడనై ఉన్నాను అని దేవుని వలన మీకు సెలవీయబడినది మీరు చదవలేదా?
చదవలేదా అంటే అర్థమైంది, ఈ మతాధికారులు ఏం చేస్తలేరు?
చదవలే.
బైబిల్ చదవతలేరు, పుస్తకాలను ఏదో నడిపిస్తారు, పాపములు ఒప్పుకుందాము అది ఇదని. బైబిల్ తీసి అందులో ఉన్న సంపూర్ణ సారాంశం తీయాల, అప్పుడు సత్యం దొరుకుతుంది. అక్కడక్కడ భాగాలు తీసుకుంటారు అనుకోండి, మతం అయిపోతుంది. ఇగో వీళ్ళు అదే చేసినారు. మతాధికారులు బైబిల్ చదవలే, ఎప్పుడు చదవలేదా అని అడుగుతున్నాడు యేసు ప్రభు. చదవండి.
ఆయన మృతులకు దేవుడు కాడు,
మృతులకు దేవుడు కాడు, కానీ సజీవులకే దేవుడు.
కానీ సజీవులకే దేవుడు అని చెప్పెను.
కాబట్టి ఆ సజీవులలోనికి తిరిగి మృతమైన వారమైన మనలను ఆ యొక్క జీవంలోనికి తీసుకొచ్చేవాడు కేవలం యేసు ప్రభువే. నేనే మార్గం అంటాడు, అందుకే ధైర్యంతో నేనే సత్యం, నేనే ఏం జీవము, ఈ జీవం కాదు. బ్రదర్ అన్నాడు కదా, నా ఎవరికైనా ఉంటుంది, మా ఫాదర్ అయినా మా మదర్ అయినా వాళ్ళు చనిపోయినారు, ఇక్కడ లేరు, ఇక్కడ ప్రభు ఉన్నారు. ఎవరికైనా ఉంటుంది, తప్పు లేదు బ్రదర్ అడగడం, దేవా నా తమ్ముని బ్రతికించు, తప్పేం లేదు. మనం ఇక్కడ ఉన్నాం, ఇంకా మహిమకి ఇటువైపు ఉన్నాం కదా. కాబట్టి మహిమకు అవతలకు వెళ్ళిపోయినాక మనం ఇటువైపు చూడము, ఆ యొక్క నిత్య జీవం యొక్క గంభీరత్వాన్ని మనం చూస్తాం అక్కడ. కానీ జీవం అనే మాట మనం చూస్తాం. కాబట్టి ఆయన మృతులకు దేవుడు కాడు. ఎవరికి దేవుడైనా? సజీవులు. కాబట్టే దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది ప్రియులారా. ఈ పేరూరు మారాలా, పేరూరు నుంచి మెదక్ మారాలా, మెదక్ నుంచి సర్వలోకం కూడా యేసు ప్రభును నమ్ముకోవాలంటే అదే అనమాట. అయితే ఇప్పుడు చూడండి 33 వచనంలో ఏముంది అక్కడ? 33.
మరియు ఆ సమూహము ఇది వినినప్పుడు వారు ఆయన సిద్ధాంతమును బట్టి ఆశ్చర్యపడిరి.
మరియు వినినప్పుడు ఏంది ఈ మాటలు చెప్పేదినా కదా, ఆయన సిద్ధాంతం బట్టి ఆశ్చర్యపడరంట. కాబట్టి నేను ఇందాక మొదటి కొరింథీలో వచనం సగమే చదివించినాను కదా, 1 Corinthians 1:18 సగమే చదివినాం. ఏం చదివినాము?
సిలువను గూర్చిన వాక్యం
సిలువను గురించిన వాక్యము నశించే వారికి వెర్రితనంగా ఉంటుందంట. కానీ కదా ప్రతిదానికి ఒక గాని ఉంటది కదా. గాని అనేది గూనే కాదు ప్రతిసారి, గాని కొన్ని మంచిగా ఉంటాయి. పాపం వలన వచ్చే జీతము అక్కడికి వచనం అయిపోతే మన సంగతి ఇప్పుడు నేను మనం మాట్లాడకపోతుంటే కూడా.
మరణం
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు యందు నిత్య జీవము, నిత్య జీవము నీకుందా?
జీవం
నీకుంటలే మన మాటలు మారుతాయి, మన తీరు మారుతుంది, మన విధానం, మనం బ్రతికే గురి ఉద్దేశము ప్రభాకర్ బ్రదర్ లాగా మారుతారు కదా. ఏం చెప్పినారు ఇంతకుముందు? చెప్పిన మనకు అది ఏం శక్తి?
అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని.
ఇప్పుడు ఈయన ఎక్కడున్నాడు? ఎన్ని డబ్బులు ఇస్తావు బ్రదర్ పరలోకానికి పంపినికే?
ఎంత డబ్బులు బాగా సంపాదిస్తారు మనుషులు ఇవాళ రేపు. చూడండి కార్లు ఎంత ట్రాఫిక్ అయిపోయిందంటే పాత కార్లు ఎవడు కొంటలేడు, అందరు కొత్త కార్లు కొంటున్నారు. అమెరికాలో పాత కార్లే కదా ఉంది లేక కలవరం, బాధ ఉంది కదా, ఉంది కదమ్మా, బాధ ఉంది, అందరికి ఉంది బాధ. బాధపడనీయకనలే, కలవరపడనీయొద్దు. ఏమవుతుందో, చచ్చిపోతే ఏమవుతుందో, తక్కిడో పిక్కిడో. మా నాయన నారాయణపూర్ ఇందాక ఊర్లో చెప్పిండు కదా, అక్కడ అంతా తిరిగినాం మేము. ఒక ఆయన వెనక నుంచి అంటుండు, ఎవరు చూడబోయారు సార్ చచ్చినాక? మరి ఏమనుకుంటున్నావు అంటే తక్కిడో పిక్కిడో. తక్కిడో పిక్కిడో దేవుడు కాదు, మనం సృష్టించిన దేవుడు, మన కొరకు ఏర్పాటు చేసిన దేవుడు. కాబట్టి పిల్లరా, ప్రేమతో చెప్తున్న మాటలు. మళ్ళీ మొన్న కూడా నేను చెప్పిన, నా స్వరం కొద్దిగా రఫ్ ఉంటుంది, నా భాష కూడా తెలంగాణ భాషను. దేవుడు మనకు సాయం చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా సాయం చేయగలిగే దేవుడు. ఈ వాక్యాన్ని మనకు అర్థం చేయిస్తాడు. కాబట్టి ఆ యొక్క సహాయం కొరకని ప్రార్థన చేస్తాను. ఎల్సీ పిల్లల కొరకని కదా, ఏమీ భయపడనవసరం లేదు. ఇంతమంది ఉన్నారు మీ కొరకు కదా, ఇంతమంది ఉన్నా పనికిరారు. ఎవరు ఉండాలి మనకు? దేవుడు ఉన్నాడా? ఉన్నారు వాళ్ళకి, నాకు తెలుసు కదా, వాళ్ళ విశ్వాసం ఏంటో నాకు తెలుసు. మరి కుటుంబస్తులు, తల్లి మనమ్మ ఎక్కడుంది? ఇక్కడ ఉండి అక్కడెక్కడ పోతుంది, ఇక్కడ ఉంది. నువ్వేమి అట్లా అనుకోని అవసరం లే. బైబిల్లో రాసి ఉంది, లాజర్ను యేసు ప్రభు లేపినాడు. ఇప్పటిదాకా ఉన్నాడు లాజరు? లేడు, మళ్ళీ చనిపోయినాడు, రాసిలేదు. కానీ ఇక్కడ మనకు తెలిసిపోవాలి అది. ఇంకా మొన్న బ్రదర్ బర్నార్డ్ జ్ఞాపకం చేసినాడు, ఏలియాకు మరణకరమైన వ్యాధి వచ్చిందంట. ఏలియా గొప్ప సేవకుడు ఆయన కదా. కాబట్టి మనము వాక్యమును దేవుణ్ణి సందేహించే అవసరం లేదమ్మా, విన్నావా? ఆమె కొరకు నేను ఎట్లా ప్రార్థన చేస్తున్నా తెలుసా? అమెరికాలో చెప్పినా నేను, వాళ్ళ తల్లి కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే కొడుకు, చిన్న కొడుకు పోతున్నాడు, ముందు పెద్ద కొడుకు పోతే సరే అది లైన్, అది ఇదేంది అని ఆమె విశ్వాసంలో కొంచెము షేక్ అవ్వడం నేను చూసినాను. కాబట్టి ఆమె కొరకు ఎంతమంది ప్రార్థన చేసినారు చూసాం. అంటే ఆదరించమని కాదు, ఆమె విశ్వాసం కోసమని కదా. ఎందుకంటే ఈ సంఘంలో ఉంది ఆమె, దేవుని నమ్ముకున్నా అని చెప్పింది. కాబట్టి విశ్వాసంలో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కలవరపడనీయొద్దంట మన హృదయాన్ని. నా తండ్రి ఇంట అనేక భవనములు కలవు, నేను మళ్ళీ వచ్చి మిమ్మలను తీసుకొని వెళ్తా అన్నాడు. యేసు ప్రభు మాటలు, నా మాటలు కాదు. కాబట్టి మనం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాము. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. ఎందుకంటే సజీవుడైన దేవుడు, మృతులకు దేవుడు కాడు ఆయన. ఆయన యేసు ప్రభు చనిపోయి పాతిపెట్టబడి మూడో దినం తిరిగి లేచి, మళ్ళీ అపొస్తలుల కార్యం 1వ అధ్యాయంలో ఉంది, పరలోకానికి వెళ్ళినాడని, మళ్ళీ తిరిగి వస్తున్నాడు. ఇందాక పాట పాడినాం మనం, ఆయన రాకడను గురించిన పాట పాడినాం కదా. కాబట్టి బ్రదర్ ఒక పాట తీస్తాడు లాస్ట్లో. మరి ఆ తర్వాత మనం భోజనాలు అయ్యే సమయంలో ఇక్కడ మైక్ పెట్టబడి ఉంటుంది. దయచేసి మీరు ఎంతమంది సాక్ష్యాలు చెప్పాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా సమయం ఇవ్వబడుతుంది. మరి మీరు చెప్పుకోవచ్చు, దయచేసి ఏమనుకోకండి, ఎందుకంటే టైంను నేను ఆపలేను. దానికోసమని నేను క్లుప్తంగా ముగించాల్సి వచ్చింది. మనందరం కళ్ళు మూసుకుంటే మనం ప్రార్థించుకుందాము. ప్రార్థన చేసినాక మరి కుటుంబం నుంచి వాళ్ళు vote of thanks మరి వారు ఏం చెప్తారో మరి విందాము. తర్వాత మనం ఆఖరి